A5shekharvlogs స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనమైతే మీ ముందుకు ఒక మంచి వీడియో తీసుకొచ్చిన ఏంటంటే DJI Mini 3 Pro అయితే నా దగ్గర అయితే Drone ఉందన్నమాట. ఆ డ్రోన్తోని కొంతమందికి Drone ఫ్లయింగ్ ఎట్లా చేయాలి అండ్ Drone పూర్తిగా వివరంతో అయితే మన దగ్గర ఇన్ హ్యాండ్ ఎక్స్పీరియన్స్ తోటి అయితే వాళ్ళు ఫ్లయింగ్ నేర్చుకుంటారని చెప్పేసి అయితే Drone నేర్పబడండి అని చెప్పేసి అయితే ఒకటైతే స్టార్ట్ చేసినాం అనమాట. మీరు కనుక Drone నేర్చుకోవాలంటే ఇప్పుడు స్క్రీన్ మీద వస్తున్న ఇన్స్టాగ్రామ్లో అయితే మనకైతే మెసేజ్ చేయొచ్చు. ఈ వీడియో కింద మెసేజ్ చేసినా సరే నేనే మీకు కాంటాక్ట్ అవుతా. ఇంకా దానికైతే మీరు ఫస్టే పైసలు పంపించాల్సిన అవసరం అయితే అసలు లేదు. అండ్ దానికి ఛార్జెస్ అంటే ఓన్లీ కేవలం ఏదైతే ఒకరోజు Drone రెంట్కి ఇస్తే ఎంత ఛార్జెస్ అవుతుందో అంతే ఛార్జెస్ ఉంటుంది. అండ్ మీరు మెసేజ్ చేయండి ఇన్స్టాగ్రామ్లో కానీ, అండ్ ఇదే వీడియో కింద మనకి కామెంట్ చేసినా ఓకే. ఇంకా మీరు నా దగ్గర ఇక్కడ నేర్చుకోవాలని అయితే నేను ఎందుకు చెప్తున్నా అంటే, డైరెక్ట్ మీరు చిన్న టాయ్ డ్రోన్స్ ఉంటే 2000 ఈ మధ్యలో వచ్చినాయి మొత్తం 1600 అని చెప్పేసి అయితే చాలా పాపులర్ అవుతుందన్నమాట. అవి కేవలం ఇక్కడిక్కడనే తిరిగితే హైట్కి వెళ్ళిపోవు. ఈ DJI Mini 3 Pro ఏంటంటే మనం 4Kలా అండ్ ఎంతో 500 మీటర్స్ హైటు, ఇక్కడ 10 కిలోమీటర్స్ లాంగ్ అయితే మనం అయితే దాన్ని ఆపరేట్ చేయొచ్చు. దానికి సినిమాటిక్ మోడ్స్ మీరు ఇన్ హ్యాండ్ చేతితోటి ఫీల్ కావచ్చు అనమాట. ఆర్సీ రిమోట్ తోటి అయితే మీకు మొత్తం స్క్రీన్ డైరెక్ట్ ఆర్సీకే స్క్రీన్ ఉంటుంది. మనది DJI Mini 3 Pro update version మనది. అది మీకు ఇప్పుడు మీకు ఒకవేళ Drone కొనుక్కోవాలి, ఇంకా నీకు మొత్తం సినిమాటిక్ అండ్ నార్మల్ మోడు, ఇంకా స్పోర్ట్స్ మోడ్, మోడ్స్ కూడా మీరు నేర్చుకోవచ్చు. అవన్నీ కూడా మీకు క్లారిటీగా అయితే నేర్పిస్తాను అనమాట. ఇంకా మీరు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేను మీకు కాంటాక్ట్ అవుతా. మీరైతే ఇన్స్టాగ్రామ్ ఇప్పుడు చూస్తుంటారు స్క్రీన్ మీద, దానికి మీరు మెసేజ్ చేసినా పర్లేదు. మీరు మేల్ అయినా ఫీమేల్ అయినా ఓకే, ఎవరైనా నేర్చుకోవచ్చు డ్రోన్ని. అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా నేర్చుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది Drone నేర్చుకోవడం. అది ఇంకా మీరు దాన్ని ఒకసారి రెండుసార్లు ఫ్లై చేస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. సింపుల్గా అయితే నేను మీకైతే నేర్పిస్తాను అనమాట డ్రోన్ని. అది ఛార్జెస్ అయితే చెప్పినా కదా ఇందాక, అంతే ఉంటుంది, పెద్ద ఏమి ఉండదు ఆడ. మీరు చిన్నగా టాయ్ డ్రోన్స్ కొనుక్కొని దీన్ని నేర్చుకొని మీరు పెద్ద Drone పెట్టి నేర్చుకుంటా అంటే అసలు దాని దీనికి పొంతనే ఉండదు. ఎందుకంటే చిన్న డ్రోన్లు కేవలం అవి ఫోన్లోనే అటాచ్ చేసుకొని ఇక్కడిక్కడనే ఇక్కడిక్కడనే తిరుగుతాయి అనమాట. కేవలం ఇక్కడిక్కడనే పక్క పక్కనే డిస్టెన్స్ ఎంత అంటే వైఫై డిస్టెన్స్ ఉంటుంది అంతే. ఆ డిస్టెన్స్తోనే మీకు దాంట్లో కెమెరా క్లారిటీ ఉండదు, ఏమి ఉండదు. ఇంకా మన DJI Mini 3 Proలో ఏంటంటే మనకి ఎంతో హైట్ వెళ్ళిపోతుంది. అండ్ లాంగ్ లెంత్లో కూడా మనం అయితే ఎట్లా విజువల్స్ క్యాప్చర్ చేయాలి హైట్లో కానీ ఇవన్నీ కూడా క్లారిటీగా నేర్పిస్తాను అనమాట. ఒకవేళ మీకు కనుక నేర్చుకోవాలని ఆలోచన ఉంటే కామెంట్ చేయండి.
మీకు Drone ఫీల్డ్ అయితే మంచి ఫ్యూచర్ ఉంటుందన్నమాట. Drone మీరు కనుక నేర్చుకుంటే ఇప్పుడు స్ప్రేయింగ్ డ్రోన్స్ వచ్చినాయి, ఇంకా కొత్త కొత్త టెక్నాలజీస్ అయితే డ్రోన్లు అయితే వస్తూ ఉన్నాయి అన్నమాట. పెద్ద పెద్ద కెమెరాస్ ఇంకా చాలా ఉన్నాయి Drone రకాలు. మీరు అన్నీ కూడా ఈ ఒక్క Drone నేర్చుకుంటే చాలు, అంతా సేమ్ ఆపరేటింగ్ ఉంటుంది. కాకపోతే మోడ్స్ చేంజ్ ఉంటాయి అంతే. Operating up and down, front back మొత్తం సేమ్ ఉంటుంది. కేవలం మీరు ఏ Drone అయితే తీసుకుంటారో ఆ డ్రోన్లో ఆ మోడ్స్ అనేవి వేరే ఉంటాయి అంతే, కొన్ని చిన్న చిన్న మోడ్స్ అంతే. ఇది ఫ్రంట్ బ్యాక్ ఇవన్నీ మనం Drone తిప్పడం మాత్రం సేమ్ ఉంటుంది. మీరు ఏ Drone తీసుకున్నా కానీ సేమ్ ఉంటుంది. మనం కస్టమైజ్ చేసుకోవచ్చు. అవన్నీ కూడా మీకు నేర్పిస్తాను నేను, అది నా బాధ్యత. మీరైతే కామెంట్ చేయండి చాలు అంతే. ఇంకా ఈ Drone ఫీల్డ్లో అయితే మనకి మీరు ఒకవేళ Mavic 3 అది తీసుకుంటే మాత్రం కేవలం పర్ డేకి 5000 6000 ఛార్జ్ చేస్తారు. మంచి ఫీచర్ ఉంటుంది అనమాట డ్రోన్లో. ఎందుకంటే కెమెరాస్ అండ్ సినిమాటిక్ ఇప్పుడు ఏమంటారు, ఇప్పుడు సినిమాస్లో కానీ ఇప్పుడు FPV drones కానీ ఇవన్నీ కూడా కొంచెం అప్డేట్ అయిపోయింది. ఒకప్పుడు సినిమాలో డ్రోన్లు అసలు ఉండనే పోదు. ఇప్పుడు మొత్తం సినిమాలు తీసినా కానీ ఇంకా వెడ్డింగ్ ఫోటోగ్రఫీ కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు మొత్తం కూడా Drone లేనిది అసలు ఎక్కడ కూడా ఆ వీడియోలది చాలా రేర్ అనమాట. ఇప్పుడు మొత్తం కూడా అఫీషియల్ అయిపోయింది, మొత్తం గాల్లో తిరుగుడే, కింద తిరగడాలు చాలా తక్కువ, మొత్తం గాల్లోనే ఉంటుంది. అది కేవలం సాంగ్స్ కాబట్టి బ్యాక్గ్రౌండ్లో యాడ్ చేసుకుంటారు. అండ్ మీరు కనుక Drone నేర్చుకోవాలనుకుంటే ఇంకా Drone ఎట్లా ఫ్లై చేయాలని చెప్పేసి అయితే మనమైతే ఆటో మోడ్స్ అని చెప్పేసి అయితే ఒక వీడియో చేసినాం. అది చూడకపోతే పైన I cards కింద డిస్క్రిప్షన్లో కూడా మీరు వీడియో ఉంటుంది. ఇంకా డ్రోన్ని ఆటో ఫ్లై మోడ్స్ కాకుండా మాన్యువల్గా ఎట్లా ఆపరేట్ చేయాలని చెప్పేసి కూడా త్వరలో నేను ఒక వీడియో రిలీజ్ చేస్తా. మీరు ఒకవేళ నన్ను కాంటాక్ట్ కావాలనే కారణం ఏంటంటే మీరు దాన్ని చేత్తో ఫీల్ అయ్యే ఏమంటారు, చేత్తో ఫ్లై చేస్తే కానీ మీకు అర్థం కాదు. చూస్తే చాలా తక్కువ ఉంటుంది. అది ఎంత ఉంటుంది అంటే ఇట్లా కొంచెం కొంచెం ప్రెస్ చేసిన చాలు జుమ్మ వెళ్ళిపోతుంది అది అనమాట. అందుకని చెప్పేసి అయితే మీరు డైరెక్ట్ Drone కొనుక్కోకుండా మీరు నేర్చుకుంటే ఇంకా మంచిగా ఉంటుందని చెప్పేసి అయితే నా ఆలోచన అది. ఇంకా అది కూడా ఒక వీడియో వస్తుంది, ప్రత్యేకంగా ఒక వీడియో చేద్దాం. ఈ రేపన్న ఎల్లుండి 2 రోజులు అయితే ఒక వీడియో వస్తుంది. డ్రోన్ని మాన్యువల్గా ఎట్లా ఫ్లై చేయాలి, ఎన్ని మోడ్స్ ఉంటాయి, అవన్నీ కూడా పూర్తిగా ఒక వీడియో అయితే చేద్దాం. ఇంకా నా అడ్రస్ వచ్చేసి సూర్యాపేట డిస్టిక్ అనమాట. సూర్యాపేట డిస్టిక్లో చుట్టుపక్కల ఎవరైనా ఉంటే కాంటాక్ట్ కావచ్చు. మీరు ఇంకా దూరం ఉన్నా పర్లేదు, కేవలం ఒకటే రోజులో మీకు పూర్తిగా నేర్పిస్తా. మినిమం ఫ్లయింగ్ టైమింగ్ అయితే మీకు ఎంత ఇస్తా అంటే 2 అవర్స్ ఇస్తా ఫ్లయింగ్ టైం. 2 గంటల సేపు ఓన్లీ Drone అయితే ఫ్లై చేసుకోవచ్చు మీరు. 2 అవర్స్ అయితే మీరు నేర్చుకోవచ్చు అనమాట. 2 గంటల సేపు అంటే మామూలు టైం కాదు, అది చాలా ఎక్కువ టైము అది. ఇంకా 2 గంటలు కాకపోయినా ఇంకా ఎక్కువ టైం కూడా మీరు ఫ్లై చేస్తా అంటే ఓకే. కాకపోతే మన దగ్గర అయితే ఏవైతే ఛార్జింగ్ పెట్టుకోవడానికి అయితే బ్యాటరీస్ ఉంటాయో అవి తొందరగా అయితే ఛార్జ్ కావు. ఆ Drone టైం పడుతుంది. ఒకసారి ఫ్లై చేయాలంటే 1.5 అవర్ వస్తుంది. అండ్ ఇంకా మీకు ఎక్కువసేపు ఫ్లై చేయాలంటే కూడా మనం ట్రై చేద్దాం ఒకే వన్ డేలోనే. సరే, ఒకవేళ బ్యాటరీలు తొందర తొందర ఛార్జ్ అయితే మీరు ఎంతసేపు అయినా ఫ్లై చేయొచ్చు. అట్లా మీ అందరికీ Drone అయితే నేర్పిస్తా అని చెప్పిన కదా ఈ వీడియోలో. ఎందుకు మీ అందరికీ ఇట్లా Drone నేర్పిస్తా అంటున్నా అంటే మీరు వీడియోస్లో కూడా చూసి నేర్చుకోవచ్చు అనేది చెప్పొచ్చు, కానీ వీడియోలో మీ దగ్గర Drone ఉంటే మాత్రం వీడియో చూసి నేర్చుకోవచ్చు. Drone లేకపోతే కంపల్సరీగా మీరు నా దగ్గరికి వచ్చి నేర్చుకోవచ్చు. ఎందుకని నేను నేర్చుకోవచ్చు అని చెప్తున్నా అంటే మీరు ఇప్పుడు ఒక కార్ డ్రైవింగ్ నేర్చుకోవాలంటే ఫోన్లో చూసి కేవలం దాని ఆపరేటింగ్ మాత్రమే చూసుకోగలుగుతారు, కానీ దాన్ని ఫీల్ చేస్తేనే కదా. గేర్ వేస్తే క్లచ్ వదిలిపెట్టగానే ఆగిపోతూ ఉంటుంది. అంటే దాన్ని ఎక్కినప్పుడే దాని మూమెంట్ అనేది మీకు తెలుస్తుంది. అందుకని చెప్పేసి అయితే మీరు DJI Mini 3 Pro నా దగ్గర ఉన్న డ్రోన్తోనైతే మీ అందరికీ ఎవరైతే Drone నేర్చుకోవాలనుకుంటారో వాళ్ళకైతే Drone నేర్పిస్తా అని చెప్పేసి చెప్పిన కదా. మీరు కనుక ఆర్సీ రిమోట్ పట్టుకుంటేనే తెలుస్తుంది అది ఎటు తిప్పితే ఎటు పోద్ది అని చెప్పేసి. ఇంకా మీకు ఒక ఆపరేటింగ్ మొత్తం నేను నేర్పిస్తా. అది దాని మార్జింగ్ అంతా కూడా క్లారిటీగా మీకు మోడ్స్ కూడా నేర్పిస్తూ ఉంటా. అది మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో నచ్చితే డిస్లైక్ చేయండి, వీడియో ఎట్లా మీ కింద కామెంట్ చేయండి. Thank you for watching. Contact me and Instagram. And ఇక్కడే మీరు మాత్రం రూపాయి కూడా ఫస్ట్ అయితే పంపించాల్సిన అవసరం అస్సలే లేదు, ఓకేనా? మీరు వచ్చిన తర్వాత నేను చెప్తా, ఓకే.